తిరుమలలో ttd నిర్మిస్తున్న నూతన యాత్రికుల వసతి సముదాయ భవన నిర్మాణ పనుల పురోగతిపై T T D additional E O C H Venkaiah Chowdary అధికారులతో కలిసి మంగళవారం అన్నమయ్య భవనంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఈవోకు ఇంజనీరింగ్ అధికారులు నిర్మాణ పనుల స్థితి గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఇచ్చారు. ఇందులో భాగంగా పదహారు హాలుల్లో ఎనిమిది హాలుల్లో ఫ్లోరింగ్ పూర్తయిందని, మిగిలిన పనులు చేయాల్సి ఉందని తెలిపారు. అనంతరం అడిషనల్ ఈవో మాట్లాడుతూ త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రతి ఒక్క పనికి గడువు నిర్దేశించుకుని పనులు వేగవంతం చేయడానికి కృషి చేయాలని అన్నారు. భవనంలో భక్తులకు అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసేందుకు నాణ్యతలో రాజీ పడకూడదని అన్నారు. అదేవిధంగా పీఏసీ ఫైవ్లో భక్తుల కోసం ఏర్పాటు చేస్తున్న అన్నప్రసాద డైనింగ్ హాల్, కళ్యాణకట్ట, డిస్పెన్సరీ సదుపాయాలపై కూడా అధ్యయనం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఓలు రాజేంద్ర, భాస్కర్, వెంకటయ్య, శాస్త్రి, ఇతర అధికారులు పాల్గొన్నారు.